పోతే నాకు చాలా చేసుకోవాలి 不要这个这个还挺 చెప్పడం ఇది దుర్మార్గమైనది విషయం మరి ఈ రోజు మున్సిపాలిటీలో ఎక్కడ చూసినా చెత్తలు చెత్తలు వేరిపోతున్నాయి రోగాలు వేరిగిపోతున్నాయి మరి ఈ రోజు నాలుగు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రజల ఆరోగ్యం కాపాడుతున్నది మేమని చెప్తున్నాం ఈరోజు మాకు ఈరోజు వేతనాలు ఇచ్చేకి మీకు పెంచడానికి మాకు మాకేమైనా లక్షల జీతాలు వస్తున్నాయా ఈరోజు పద్దెనిమిది వేల రూపాయలు ఇరవై వేలు రూపాయలు వేతనం ఇది ఎలాంటి సరిపోతుందని అడుగుతున్నాం ఈరోజు మీ వేతనం వేసుకోండి లక్ష నలభై వేల రూపాయలు ఈరోజు ఎమ్మెల్యే వేతనం మరి పదా వేతనం అందుకే ఇప్పటికైనా మా పోరాటాన్ని ప్రభుత్వం దిగిచ్చేంత వరకు పోరాటం చేస్తున్నాం ఇక్కడ పాలకులు చెప్తున్నాం ప్రతిపక్ష పార్టీకి అధికారంలో ఉన్న పార్టీకి చెప్తున్నాం మేము ఎవ్వరికీ శత్రువులం కాదు దయచేసి మీకు అందరూ మీ బిడ్డలం మాతో పాటు సహకరించండి మీరు మేము ప్రజలు కూడా అడుక్కున్నాం అందరి ప్రజలకు చెప్తున్నాం అయ్యా మా విధంగా ఈ బుద్ధంగా ఉంది ఈ చెత్తను మేమే గతంలో కష్టపడైన ఇరవై నాలుగు గంటలైనా పనిచేస్తాం దయచేసి మాకు సహకరించండి ఇప్పుడు ఎక్కడున్న ఎమ్మెల్యే గారికి ప్రతిపక్ష ప్రభాకర్ రెడ్డి గారికి కూడా చెప్పాం సార్ మీరు మా మీద బిడ్డలు మీ మీద ఎలాంటి ప్రేమ ఉంటే మాకు దగ్గర నుంచి మా దగ్గరికి రండి మాతో పాటు మీ ప్రభుత్వం దృష్టికి చర్యలు తీసపోండి అని ఇక్కడ పాలకులు కూడా చెప్పినాం దీనికి విరుద్ధంగా ఈరోజు మన ఎమ్మెల్యే గారు ట్రాక్టర్లు పెట్టారు అక్కడ ప్రతిపక్షం వాళ్ళు నీళ్ళని తీసుకోమని చెప్తున్నారు ఇద్దరికి చెప్తున్నాం మీరు ఇద్దరు మా బిడ్డలు చూడాలంటే మా దగ్గరికి రండి మా సమస్యను పరిష్కరించారు మేము పోరాడతాం ఎక్కడ ట్రాక్టర్లైనా ఎక్కడ నీళ్ళకైనా అడ్డగించే రెడీగా ఉన్నాం జైళ్ళకైనా పోరాడి మా శక్తిని ఏదో మా తెలుసుకోవడానికి రెడీ ఉన్నామని చెప్పి ఈరోజు పాలకులు చెప్తున్నాం తాడపత్రి మున్సిపాలిటీ పరిధిలో రాష్ట్రం అంతా మున్సిపల్ కార్మికులు గత పన్నెండు పదమూడు రోజుల నుండి నిరసన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళ కోరికల కోసం దానివల్ల తాడిపత్రి మున్సిపాలిటీలో చెత్త సేకరణ చేయకోకుండా కనీస వసతులు నీళ్లు కూడా వదులుకోకుండా అడ్డుపడుకుంటూ కేవలం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ప్రజలున్నారు ప్రజల కోరిక మేరకు మేము వీధుల్లో తిరుగుతుంటే చెత్త సేకరణ నీళ్లు రావడం లేదనేది కంప్లైంట్లు ఇవ్వడం జరుగుతుంది ప్రతిరోజు ప్రతి వార్డు నుండి మా ఆఫీస్ దగ్గరకు వచ్చి చెప్పడం జరుగుతుంది మేము కార్మికులకు వ్యతిరేకమైతే కాదు కానీ ప్రజలు అవసర దృష్ట్యా వాళ్ళ ఇబ్బందుల దృష్ట్యా ఎక్కడ ఏ విధిరేకమైన కనుక ఆ చెత్త మీద బజార్లో వేసిన చెత్త మీద దోమలు ఉండి ఏదన్నా పరంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి కాబట్టే మేము ఈరోజు చెత్త సేకరణ పెట్టడం జరిగింది మేము ఈరోజు రేపు ఈ స్ట్రైక్ అయిపోయేంత వరకు ఈ చెత్త సేకరణ కార్యక్రమం అయితే మేము ఖచ్చితంగా చేస్తాము ప్రజలను దృష్టిలో పెట్టుకునే చేయడం తప్ప దీంట్లో ఎలాంటి రాజకీయ స్వలభం అయితే లేదు దీనికి అందరూ కూడా ప్రజలు ఇతర పార్టీ నాయకులు కానీ ఇతరులు కానీ అందరూ సహకరిస్తే గుడక మంచిదనే భావంతోనే ఈ కార్యక్రమం అనేది మొదలు పెడుతున్నాము ప్రతి ఒక్కరు కూడా కేవలము మేము పంపించే ట్రాక్టర్లు ఇక్కడ నుండి పోయే కూలీలే కాక వేయ వార్లలో ప్రజలు కూడా మీరు సేకరించాల సేకరించి మీరు ఆ ట్రాక్టర్ వరకు మీ దగ్గర మీ దగ్గరుండే చెత్త తీసుకొచ్చి ఈ పది రోజులు వాళ్ళు ఎప్పుడైతే స్ట్రైక్ విరమించేంత వరకు మీరు సహకరిస్తే మంచిదని తాడిపితులు ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు మీరే చూస్తారా మొత్తము